శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం గం గణపతే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామివారి మందిరంలో శ్రీ మహాగణపతి, ధ్వజస్తంభము. ఇక్కడ చాలా పొడవైనటువంటి ధ్వజస్తంభం, కానీ రేకులు వేశారు కనుక మనకు ఇంతవరకే కనిపిస్తుంది. ఇక్కడ అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి ఈశాన్య మార్గంలో ఆ యొక్క బాలాజీ స్వామివారి మందిరంలోకి ప్రవేశం చేయాలి. ఆ యొక్క ఆలయానికి ఎదురుగా గరుత్మంతుడు. చాలా అద్భుతంగా ఉన్నది ఆ యొక్క గరుత్మంతుని యొక్క స్వరూపము. సాక్షాత్తు ఆ యొక్క తిరుమల తిరుపతి కొండపైన ప్రత్యక్షంగా వెలిసినటువంటి ఆ యొక్క శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క స్వరూపమే ఇక్కడ స్వయంగా తిరుమల తిరుపతిలో చూసినటువంటి అనుభూతిని కలిగించేటటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యమంగళ స్వరూపము ఈ యొక్క వావిళ్ళపల్లి గ్రామంలో కొలువై ఉన్నది. స్వామివారి కుడివైపున ద్వారపాలకులు. గర్భాలయంలోకి ప్రవేశిద్దాము. ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి హారతి సమయంలో బాజా ధ్వని బాగా చక్కగా వస్తుంది. ఎంత చక్కగా ఉన్నాడో చూడండి కలియుగ దైవము. వినా వెంకటేశం ననాతో ననాతో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి యొక్క శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి యొక్క మంగళ సర్వమంగళ దర్శనం, దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకున్న వారికి ప్రతి శనివారము ఈ యొక్క స్వామివారిని దర్శించుకుంటే వారికి శని దోషాలు, రాహుదోషాలు, సమస్త పీడలు, చీడపీడలు, అశాంతులన్నీ కూడా తొలగి వారికి ఆయురారోగ్యము, ఐశ్వర్యము, భాగ్యము కలిగి వారు ఆచంద్రార్కం ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహంతో శోభిల్లుతారు.
సకల కష్టాలను తొలగించేటటువంటి, సంకటాలను తొలగించే వెంకటరమణుడే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి. ఓం నమో వెంకటేశాయ.